Hi friends, welcome to U R N farm. ఈరోజు మన దగ్గర ఎగ్స్ అయితే సేల్స్కి అయితే అందుబాటులో ఉన్నాయి. ఇవి భీమవరం మెట్టవాటం పుంజుకి అలాగే బెరసపెట్లకు వచ్చిన ఎగ్స్ అనమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, మొత్తం వచ్చేసి 15 ఎగ్స్ అయితే రెడీగా ఉన్నాయి ప్రస్తుతానికి. కానీ ఇవి అయితే ఎగ్స్ పెడుతున్నాయి ఫ్రెండ్స్, 3 పెట్టలు అనేది ఎగ్స్ పెడుతున్నాయి. ఇవి మనం ఈరోజు సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్క గుడ్డు కాస్ట్ వచ్చేసి 100 రూపీస్, అంటే 100 రూపాయలు మాత్రమే. ఇవి నేను ట్రాన్స్పోర్ట్ అయితే చేయను ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలనుకుంటే చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. లాంగ్ ట్రాన్స్పోర్ట్ అయితే లేదు బ్రదర్. ఇది వీటికి ఏదైనా 10-20 కిలోమీటర్లు అయితే తెచ్చిస్తా, కానీ ఎక్కువ అయితే ట్రాన్స్పోర్ట్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గుడ్లు బాగా సైజు ఉంటాయి గుడ్లు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క గుడ్డు బాగా సైజు ఉంటుంది. అలాగే ఒక్కొక్క గుడ్డు వచ్చేసి కొద్దిగా మీడియం, అంటే కన్నెపెట్టలకి తక్కువ సైజు ఉన్న కూడా ఉన్నాయి. అలాగే పెద్దవి వచ్చేసి సైజు గుడ్లు కూడా ఉన్నాయి. అన్నీ మిక్సింగ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, 15 గుడ్లు అనేది అందుబాటులో ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళు టైటిల్లో నెంబర్ ఇస్తా, కాల్ చేసి వచ్చి తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే లేదు బ్రదర్ ఎగ్స్కి. ఇవి కేవలం 100 రూపాయలకైతే నేను ఇస్తాను ఒక గుడ్డు. ఇది వచ్చేసి పల్నాడు డిస్టిక్ పాపాయిపాలెం విలేజ్ అనమాట, బెల్లంకొండ మండలం ఇది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.